Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన ఈ హృద్యమైన ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం 42. ఉర్వి కండిషన్ ఎలా ఉందో తెలియదు. రేపొద్దున ఇది ఎటుపోయి ఎటు వస్తుందో అంతకన్నా తెలియదు. కాల్ చేసి డాడీకి చెప్దామంటే డాడీ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారు. పైగా ఆయనకు ఇంపార్టెంట్ పనిలో ఉన్నారు. ఎక్కడో ఉన్న తనకి కాల్ చేసి కంగారు పెట్టడం కరెక్ట్ కాదు అనుకున్న శౌర్య ఇప్పుడు ఎలా, ఎవరి సపోర్ట్ తీసుకోవాలి అన్న ఆలోచనలో పడ్డాడు. అతని బుర్రలో తన తల్లి మెదిలింది. ప్రస్తుతం ఆమెని తీసుకెళ్లడం మంచిది అనుకున్నాడు. అంత అవసరమైతే అక్కడికి వెళ్ళాక డాడీకి కాల్ చేస్తాను. ఇప్పుడు మమ్మీ తోడు చాలు అనుకుని తన తల్లి గది దగ్గరికి వచ్చి తలుపు తట్టాడు. ఆమె ఆల్రెడీ లేచి చాలాసేపయింది. తన పనులన్నీ ముగించుకొని గదిలో నుండి బయటకి రాబోతూ ఉండగా శౌర్య తలుపు తట్టాడు. ఆమె తన పడకగది తలుపు తీసి, ఏమిట్రా ఇలా వచ్చావ్, పైగా ఇంత పొద్దున్నే రెడీ అయ్యావ్, ఎక్కడికి వెళ్తున్నావ్? క్యాజువల్గా అడిగింది ఆమె. అతని ముఖంలోని ఆందోళన చూసి, ఏమైంది, ఎందుకలా ఉన్నావ్ అంది. అతడు టెన్షన్ పడ్డం చూసి ఏదో జరిగిందని అనుమానపడింది రమ్య. అమ్మా అది అని గోపాల్ కాల్ చేసి చెప్పిన విషయం చెప్పాడు. అవునా అని ఆమె షాక్తో తూలి కింద పడబోయింది. ఆమె పడకుండా రెండు భుజాలు పట్టుకున్నాడు. అమ్మా అమ్మా అని పిలిచాడు. ఆమె కాసేపటికి తెప్పరిల్లింది. శౌర్య, నువ్వు చెప్పింది నిజమా? అతడు చెప్పింది జీర్ణించుకోలేక మళ్ళీ అడిగింది. అవునట అమ్మా, గోపాల్ సంపంగి బాగా భయపడిపోయి ఉన్నారు. హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పాను. మనం అక్కడికి వెళ్ళాలి అని ఆమెను తనతో పాటుగా తీసుకుని హాస్పిటల్కి బయలుదేరాడు శౌర్య. స్పృహ లేకుండా పడి ఉన్న ఉర్విని చూస్తుంటే సంపంగికి గుండె తరుక్కుపోయింది. ఏమండి, అమ్మాయి గారికి ఏమీ కాదు కదా? హాస్పిటల్కి తీసుకువెళ్తూ దారిలో ఉన్నామని తెలిసినా ఆమె బతుకుతుందో లేదోనని భయపడి గోపాల్ని బేలగా అడిగింది. నాకు మాత్రం ఏం తెలుసు, అంతా ఆ పైవాడి దయ మనసులో అనుకున్నాడు. పైకి అంటే సంపంగి మరింత బెంబేలెత్తిపోతుంది అనుకున్న అతడు, నువ్వు అనవసరంగా భయపడకు, అమ్మాయి గారికి ఏమీ కాదు, శుభ్రంగా బతుకుతుంది. మనం వెంటనే తీసుకొని వెళ్తున్నాం కదా, నువ్వు కంగారు పడి నన్ను కంగారు పెట్టకు అన్నాడు గోపాల్. ఈ విషయం మనం పెద్దమ్మగారికి చెప్పకపోతే పెద్ద తప్పు చేసిన వాళ్ళం అవుతాం. అమ్మాయి గారికి ఏదైనా జరగరానిది జరిగితే నాకెందుకు చెప్పలేదని పెద్దమ్మగారు నిలదీస్తారు. ఎంతకైనా మంచిది, పెద్దమ్మగారికి ఫోన్ చేస్తానండి అన్న సంపంగి గోపాల్ అనుమతి కోసం చూసింది. సరేనని అతడు తల ఆడించాడు. సంపంగి అమెరికాలో ఉన్న అనామికకి కాల్ చేసింది. అప్పుడే డిన్నర్ కంప్లీట్ చేసి పడుకోవడానికి వెళ్తున్న అనామిక సంపంగి చేసిన కాల్ లిఫ్ట్ చేసి, ఏంటే ఇంత పొద్దున్నే కాల్ చేశావ్ అంది.
ఒక్కసారి చెప్తే ఆమె విని తట్టుకోలేదేమోనని భయపడిన సంపంగి తను చెప్పాలి అనుకున్న విషయం వెంటనే చెప్పలేదు. పెద్దమ్మగారూ! మీరు ఎప్పుడు వస్తున్నారు? దుఃఖానికి అతి కష్టంమీద కంట్రోల్ చేసుకుని అడిగింది. ఇంకో 2 నెలలు పడుతుంది. అప్పుడు ఏకంగా అమ్మాయిని, అల్లుడుగారిని, పాపను తీసుకుని వస్తాను. వచ్చాక ఇక మన ఇంట్లో పండగలే పండగలు అని సంతోషంతో అన్నది అనామిక. అది కాదు పెద్దమ్మగారూ! మీరు ఇప్పుడప్పుడే రావడానికి కుదరదా? ఎలా చెప్పాలో అర్థంకాక చిన్నగా అడిగింది. సంపంగి ఇలా అనడంతో ఏదో జరిగిందని ఆమె మనసు కీడును శంకించింది. సంపంగీ! ఏం జరిగింది? ఆరాగా అడిగింది. మరేమో అమ్మగారూ! చిన్నమ్మాయిగారు లేరూ తను అని ఉర్వి సూసైడ్ అటెంప్ట్ చేసిన విషయం చెప్పింది. అవునా? ఆశ్చర్యంతో షాక్ కి గురైంది అనామిక. కాసేపటి వరకు ఆమె బుర్ర పనిచెయ్యలేదు. మైండ్ బ్లాక్ అయింది. ఇటువైపు నుండి సంపంగి పెద్దమ్మగారూ! పెద్దమ్మగారూ! అని అరిచినట్టుగా ఫోన్ లోనే పిలుస్తూ వుంది. కాసేపటికి తెప్పరిల్లి ఆఁ అని మేఘ్ వున్నాడా? ఉంటే వాడికోసారి ఫోన్ ఇవ్వు. వాడితో మాట్లాడతాను అతి కష్టంమీద మాటలు పెకల్చుకుని అన్నది. ఉర్వి ఇలాంటి పని చేస్తుంటే చూస్తూ వాడేం చేశాడు? నిలదీయాలి అనుకుంది ఆమె. అయ్యో పెద్దమ్మగారూ! చిన్నయ్యగారు ఉదయం నుండి ఇంట్లో లేరు. ఎక్కడికి వెళ్ళారో, ఎప్పుడు వెళ్ళారో తెలీదు. ఫోన్ కూడా తీసుకుని వెళ్ళలేదు. నేను గోపాల్ కలిసి అమ్మాయిగారిని హాస్పిటల్ కి తీసుకుని వెళ్తున్నాం. శౌర్య సార్ కి ఫోన్ చేశాం. ఆయన హాస్పిటల్ దగ్గరికి వస్తానని చెప్పారు అంది సంపంగి. సరే అయితే మీరు ఉర్విని జాగ్రత్తగా చూసుకోండి. నేను వీలైనంత తొందరగా అక్కడికి రావడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడే అల్లుడుగారికి టికెట్ బుక్ చేయమంటాను అని చెప్పి కాల్ కట్ చేసింది అనామిక. ఆ తర్వాత సంపంగి లక్ష్మమ్మకు కాల్ చేసి విషయం చెప్పి అర్జెంటుగా రమ్మంది. ఆమె అలాగే అని నివ్వెరపోయింది. ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను అని ఆమె కూడా అనామికలాగే చెప్పింది. ఇలా సంపంగి ఫోన్ మాట్లాడుతూ ఉండగానే హాస్పిటల్ వచ్చింది. దాంతో ఆమె తన తల్లికి ఫోన్ చేసి రమ్మని చెప్పాలి అనుకున్న విషయాన్ని వాయిదా వేసింది. శౌర్య దారిలో ఉండగానే కాల్ చేసి హాస్పిటల్ యాజమాన్యంతో మాట్లాడి ఉర్వి ట్రీట్మెంట్ కి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేశాడు. వీళ్ళు ఉర్విని తీసుకుని రాగానే వాళ్ళు ఆమెను తిన్నగా లోపలికి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. కాసేపటికి శౌర్య, అతని తల్లి రమ్య హాస్పిటల్ కి చేరుకున్నారు. వాళ్ళను చూసి ఇప్పుడే అమ్మాయిగారిని లోపలికి తీసుకుని వెళ్ళారని, ట్రీట్మెంట్ మొదలుపెట్టారని చెప్పాడు గోపాల్. శౌర్యని, అతని తల్లిని చూడగానే అంతవరకు ఉగ్గపట్టుకున్న దుఃఖం మళ్ళీ పొంగుకొచ్చింది సంపంగికి. అమ్మగారూ! అని పెద్ద పెట్టున ఏడవడం మొదలుపెట్టింది ఆమె. గట్టిగా ఏడవకు. ఇది హాస్పిటల్ అని గోపాల్ ఆమెను మందలించాడు. అసలేం జరిగింది సంపంగీ? ఎందుకని ఉర్వి ఆత్మహత్య ప్రయత్నం చేసింది? అయినా మీరందరూ ఇంట్లోనే ఉండి ఏం చేస్తున్నారు? ఆమె ఇలా చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకున్నారా? బాధ, కోపం కలగలిపిన గొంతుతో అడిగింది రమ్య.
అయ్యో అలా అనకండి అమ్మగారూ! నేను అక్కడే ఉంటే ఇలా కానిస్తానా? నేను ఉదయం లేచి వచ్చి చూసేసరికి అమ్మాయిగారు రక్తపు మడుగులో పడి ఉన్నారు. చిన్నయ్యగారు ఎక్కడికి వెళ్ళారో తెలియదు. పైగా సెల్ ఫోన్ కూడా తీసుకుని వెళ్ళలేదు. అది ఇంట్లోనే ఉంది అని ఏడుస్తూ వెక్కిళ్ళ నడుమ చెప్పింది సంపంగి. అవునా! రాత్రి పడుకోబోయే ముందు భార్యాభర్తలిద్దరూ ఏమైనా గొడవ పడ్డారా? అనుమానంతో అడిగింది రమ్య. తెలియదమ్మగారూ! మేమున్నంతసేపు బాగానే ఉన్నారు. హాయిగా భోంచేసి పడుకోవడానికి వెళ్ళారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు అంది సంపంగి. ఆమె మనసులో కూడా అనుమానం మొదలైంది. ఇంతలో సిస్టర్ వచ్చి ఆవిడకి చాలా బ్లడ్ పోయింది కాబట్టి బ్లడ్ కావాలి. మీలో ఎవరైనా వచ్చి ఇవ్వండి అంది. దాంతో గోపాల్, శౌర్య ఇద్దరూ బ్లడ్ ఇవ్వడానికి వెళ్ళారు. సంపంగి, ఈ విషయం అనామికకు చెప్పావా? అడిగింది రమ్య. ఫోన్ చేసి చెప్పాను అమ్మగారూ! ఇంత పెద్ద విషయం చెప్పకుండా ఎలా ఉంటాను? అటూ ఇటూగా ఏమన్నా అయితే నన్నే కదా అందరూ అంటారు. అందుకని అంబులెన్స్ లో వచ్చేటప్పుడే కాల్ చేసి చెప్పాను అంది. అలాగా అని తల పంకించింది రమ్య. ఇంతలో శౌర్య, గోపాల్ వచ్చారు. ఉర్వికి ఏమీ కాకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తూ వెయిటింగ్ హాల్లో కూర్చుని ఉన్నారు. ఉర్వి మీద కోపంతో సిటీ ఔట్స్కర్ట్స్కి వెళ్ళిన మేఘ్ హృదయం అల్లకల్లోలంగా ఉంది. ఆమెని ఎలా వదిలించుకోవాలి అన్న ఆలోచనలే అతని బుర్రనిండా నిండిపోగా అసహనానికి గురయ్యాడు. చాలా సేపటి వరకు పిచ్చి పిచ్చి ఆలోచనలతో గడిపాడు. ఇంతలో అతనికి ఆఫీస్ గుర్తుకు వచ్చింది. దాంతో అతడు కారుని యూటర్న్ చేసి ఇంటిబాట పట్టాడు. ఈరోజు ఆఫీసులో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. త్వరగా వెళ్ళాలి. నాకసలు ఇంటికి వెళ్ళాలని లేదు. దాని ముఖం చూడాలని లేదు. సెల్ ఫోన్ వెంట తెచ్చుకుని ఉంటే బాగుండేది. గోపాల్ కి ఫోన్ చేసి ఒక జత బట్టల్ని, ఫైల్ని తీసుకుని రమ్మని చెప్పేవాడిని. ఇటునుండి ఇటే ఆఫీస్కి వెళ్ళేవాడిని. ఛ! సెల్ ఫోన్ని అలా ఎలా మర్చిపోయాను? అదిప్పుడు నా చేతిలో ఉంటే ఇలా ఇంటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేది కాదు అని తనను తాను తిట్టుకుంటూ ఇంటికి వచ్చాడు. మేఘ్ వచ్చేసరికి గేటు దగ్గర వాచ్ మెన్ లేడు. అతడు అప్పుడే వాష్ రూమ్కి వెళ్ళాడు. కారుని గేటు బయట పార్క్ చేసి ఇంట్లోకి వచ్చాడు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఈ పనివాళ్ళందరూ ఎక్కడ చచ్చారో ఏమిటో ఒక్కరూ కనిపించి చావడం లేదు అని వాళ్ళను తిడుతూ తన గదికి వచ్చాడు. రోజటిలా ఇల్లు శుభ్రం చేసి లేదు. వస్తువులన్నీ చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. ఈ సంపంగి ఎక్కడికి వెళ్ళింది? గదిని ఇంకా శుభ్రం చేయలేదు అని విసుక్కుంటూ స్నానం చేద్దామని బాత్రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. అక్కడ కనిపించిన దానిని చూసి షాక్ అయ్యాడు. బాత్రూమ్ ఏమిటి ఇలా ఉంది? ఎప్పుడూ లేనంత చండాలంగా, పైగా ఏదో బ్యాడ్ స్మెల్ వస్తోంది అనుకుని ముక్కు మూసుకున్నాడు. అగ్లీగా ఉన్న అందులోకి వెళ్ళి స్నానం చెయ్యబుద్ధి కాలేదు అతనికి. టావెల్ తీసుకుని కామన్ బాత్రూమ్కి వచ్చి స్నానం చేసి డ్రెస్సప్ అయ్యాడు. బాగా ఆకలిగా అనిపించింది. కిచెన్కి వచ్చాడు. అక్కడ వంట చేసిన దాఖలాలేవీ కనిపించలేదు.
ఇంత లేట్ అయినా సంపంగి పనికి రాలేదా? ఎక్కడికి వెళ్ళింది? అనుకున్న అతడు. నా పెళ్ళాన్ని అంటూ చెప్పుకుని తిరిగే ఉర్వి ఏది? ఎక్కడ చచ్చింది? నేను వచ్చి ఇంతసేపయినా నా కంటికి కనిపించలేదు అని ఆమెను మనసులో కసిగా తిట్టుకున్నాడు. ఫుడ్ లేకపోయినా కనీసం మంచినీళ్ళయినా తాగాలి అనిపించింది అతనికి. ఫ్రిజ్ లో నుండి వాటర్ తీసుకుని తాగాడు. హాల్లో కూర్చుని షూస్ వేసుకుని సెల్ ఫోన్ని ఓపెన్ చేసి చూశాడు. దాంట్లో బోలెడన్ని మిస్డ్ కాల్స్ వున్నాయి. ఇంత పొద్దున్నే ఇంతమంది చేశారేంటి? అనుకున్నాడు. కానీ ఎవరికీ కాల్ బ్యాక్ చెయ్యలేదు. చేసుంటే తెలిసేది ఉర్వికి ఏమైందో, సంపంగి గోపాల్ ఎక్కడికి వెళ్ళారు అనేది. కానీ అతడు ఆ పని చెయ్యలేదు. మేఘ్ ఆఫీస్ కి వెళ్ళడానికి అని బయటికి రాగానే వాచ్ మెన్ మాణిక్యం గేటు దగ్గరికి వస్తూ కనిపించాడు. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావ్? ఇంట్లో ఎవరూ లేరు. గేటు దగ్గర నువ్వూ లేవు. అసలు మీరందరూ ఏం చేస్తున్నారు? పని చెయ్యకుండానే జీతం తీసుకుంటున్నారా? అతన్ని కోపగించుకున్నాడు. సార్ అది అర్జెంటుగా వాష్ రూమ్ కి వెళ్ళాల్సి వచ్చి వెళ్ళాను తల వంచుకుని నంగిగా చెప్పాడు వాచ్ మెన్ మాణిక్యం. సరేలే ఇంతకీ గోపాల్ సంగతి ఎక్కడికి సంపంగి ఎక్కడికి వెళ్ళారు? వాళ్ళు ఇంట్లో లేరు. వాళ్ళకేదైనా అర్జెంటు పనిపడిందా? చెప్పాపెట్టకుండా మాయమయ్యారు? ఆకలితో కడుపు నకనకలాడుతుంటే ఆ అసహనాన్ని వాచ్ మెన్ మీద చూపించాడు. సార్ మీకీ విషయం తెలియదా? అని మేఘ్ ని అయోమయంతో చూశాడు వాచ్ మెన్. కారు బయట పార్కు చేసి వుండడంతో గేటు దాటి నడుచుకుంటూ వెళ్తూ ఏ విషయం? అన్నాడు. అదే సార్! చిన్నమ్మాయిగారికి ఏమైందో నాకు తెలియదు కానీ స్పృహ లేకుండా వున్నారు. అంబులెన్స్ వచ్చింది. దాంట్లో తనని గోపాల్, సంపంగి కలిసి హాస్పిటల్ కి తీసుకెళ్ళారు తనకు తెలిసింది చెప్పాడు వాచ్ మెన్. కానీ ఈ విషయం మేఘ్ కి తెలియకపోవడంతో విస్మయానికి గురయ్యాడు. అతను చెప్పింది వినగానే ఎందుకో తెలియదుగానీ మేఘ్ కి గుండెలో కలుక్కుమంది. ఏ హాస్పిటల్ కి తీసుకెళ్ళారు? నడుస్తున్న వాడు కాస్త ఆగి మాణిక్యాన్ని చూశాడు. అంబులెన్స్ వస్తుందని నాకు తెలియదు. అది రాగానే హడావిడిగా అందులో తీసుకెళ్ళారు. ఏం జరిగిందో అర్ధంకాక నేను అయోమయ స్థితిలో వుండి ఏ హాస్పిటల్ అని కానీ, అమ్మాయిగారికి ఏమైందని కానీ అడగలేదు. వివరాలేమీ నాకు తెలియదు. సారీ సార్ అన్న అతడు. వాళ్ళు కంగారు చూస్తే నాకు కంగారు వచ్చింది. ఇప్పుడు అమ్మగారికి ఎలా వుందో ఏంటో అన్నాడు వాచ్ మెన్ మాణిక్యం. అవునా అని నిర్ఘాంతపోయాడు మేఘ్. అందుకే నాకు ఇన్ని మిస్డ్ కాల్స్ వున్నాయా? అనుకుని శౌర్యకి కాల్ చేశాడు. కాల్ ఎంగేజ్ వచ్చింది. గోపాల్ తీసుకుని వెళ్ళాడు అంటే ఖచ్చితంగా అమ్మ రెగ్యులర్ గా చూపించుకునే హాస్పిటల్ కి తీసుకుని వెళ్ళి వుంటాడు అనుకుని కారుని వేగంగా తోలుతూ హాస్పిటల్ కి చేరుకున్నాడు. శౌర్య మిస్ కాల్ చూసుకుని మేఘ్ కి కాల్ చేస్తే అతడు డ్రైవింగ్ లో వుండడం వల్ల లిఫ్ట్ చెయ్యలేదు. పైగా హాస్పిటల్ లో సిగ్నల్ సరిగ్గా లేదు. దాంతో ఎంట్రన్స్ వైపు వచ్చాడు. శౌర్య బయటికి రావడం, మేఘ్ అతనికి ఎదురురావడం రెండూ ఒకేసారి జరిగాయి.
హమ్మయ్య ఇప్పటికైనా వచ్చావ్. ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావ్? ఏమైపోయావ్? ఎప్పుడూ లేనిది సెల్ ఫోన్ కూడా వెంట తీసుకుని వెళ్ళలేదు. ఏంటీ పిచ్చిపని? అతనికి ఉన్న చనువు కొద్దీ మందలించాడు శౌర్య. అతని మాటలేమీ మేఘ్ పట్టించుకోలేదు. ఏం జరిగింది? దాన్నెందుకు హాస్పిటల్ కి తీసుకుని వచ్చారు? నేను ఉన్నంతసేపు బాగానే ఉంది కదా? ఈలోపే ఏం మాయరోగం వచ్చింది? గంభీర స్వరంతో అన్న అతడు. భార్య అని కాదు కదా కనీసం సాటి మనిషి అన్న గౌరవం కూడా ఆమెకు ఇవ్వలేదు. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, మీరు స్టోరీ వింటున్నారు కానీ కామెంట్ పెట్టడం లేదు. దయచేసి నన్ను నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తూ మంచి కామెంట్ పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టోరీని వీడియోస్ని ముందుగా వినాలి అనుకుంటే నా ఛానల్కి మెంబర్షిప్ తీసుకోండి. Thank you.